బ్రహ్మాండంగా ఉంది. అందరికీ నమస్కారం, నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం. పూజలు, పండగలు ఆ సమయంలో మన ఇంట్లో కామన్గా చేసుకునేది చక్కెర పొంగలి. చక్కెర పొంగలిలో చాలా వేరియేషన్స్ ఉన్నాయి. మనందరి ఇంట్లో కూడా ఒక్కొక్కళ్ళ ఇంట్లో డిఫరెంట్గా మనం చేసుకుంటాం. ఈరోజు కొంచెం ఒక వేరియేషన్తో చాలా స్పెషల్ అండ్ టేస్టీ అయిన చక్కెర పొంగలి మీకు చూపించబోతున్నాను. సో రండి, ఇది ఎలా చేయాలో చూద్దాం. ఈ చక్కెర పొంగలికి నేను అరకప్ అంతా పచ్చి బియ్యం, రా రైస్ అంటారు, అది తీసుకున్నాను. 2-3 సార్లు శుభ్రంగా కడిగి నీళ్ళన్నీ వడకట్టి పెట్టుకోవాలి. ఈ రెసిపీలో మీరు చూసుంటే నేను మెజర్మెంట్స్ అన్నీ కూడా మెజరింగ్ కప్స్తోనే తీసుకున్నాను. చాలా వరకు నా రెసిపీస్ అన్నీ కూడా నేను మెజరింగ్ కప్స్తోనే మెజర్ చేసి వేస్తాను. సో మీ దగ్గర ఇలాగ ఒక సెట్ లేకపోతే నేను లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు ఇది కొని పెట్టుకుంటే మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఇప్పుడు ఈ రెసిపీకి నేను పావు కప్ అంతా పెసరపప్పు తీసి ఇప్పుడు మనం లైట్గా రోస్ట్ చేసుకుందాం. సో పప్పు అన్నం రెండు మనం ప్రెషర్ కుక్కర్లో ఉడకబెట్టుకోవాలి. సో పప్పు మనకి మంచి ఒక గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే చాలు, మరి ఎక్కువగా వేయించొద్దు. ఫ్లేమ్ మీడియంలో పెట్టుకుని జాగ్రత్తగా వేయించుకోండి. సో నాకైతే ఇప్పుడు పప్పు వాసన బాగా వస్తుందండి, పెసరపప్పు రోస్ట్ చేస్తున్నాం కదా, సో మంచి ఒక అరోమా వస్తుంది. సో ఇప్పుడు జాగ్రత్తగా ఉండాలి. చూడండి, కలర్ లైట్గా మారింది. ఇప్పుడు ఫ్లేమ్ తగ్గించి మనం కడిగి పెట్టుకున్న బియ్యాన్ని దీంట్లో వేసేసుకుందాం. ఫ్లేమ్ లోలో పెట్టి వేసి మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. సో బియ్యం వేసిన తర్వాత బాగా ఇట్లా మిక్స్ చేసేసుకోండి. సో మీరు చూస్తే పప్పు కలర్ చూడండి, జస్ట్ సెకండ్స్లో మారిపోయింది. సో అందుకని మీరు జాగ్రత్తగా రోస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ మనం నీళ్లు పోసేద్దాం. ఇప్పుడు నేను పావు కప్పు పెసరపప్పు, అరకప్పు బియ్యానికి 2 కప్పులు నీళ్లు పోస్తున్నా. సో బియ్యాన్ని నానబెట్టలేదండి, నేను జస్ట్ కడిగేసి అట్లానే డైరెక్ట్గా వేస్తున్నాను. మనకి ఈ చక్కెర పొంగలి కొంచెం పొడి పొడిగా ఉండాలి. సో నీళ్లు చూడండి, జస్ట్ ఇట్లా ఒక ఉడుకు వచ్చేటప్పటికి మనం ఒక స్పూన్ నెయ్యి వేసుకుందాం. కుక్కర్ మూసి ఇట్లా స్టీమ్ వచ్చేటప్పటికి వెయిట్ పెట్టాలి. వెయిట్ పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక 4-5 విజిల్స్ వచ్చేంత వరకు రైస్ని పప్పుని ఉడకనివ్వాలి.
4 విజిల్స్ వచ్చేసాయి. నేను స్టవ్ ఆఫ్ చేసి కుక్కర్ని దించేస్తున్నాను. నెక్స్ట్ జీడిపప్పులు కిస్మిస్ని రోస్ట్ చేసుకోవాలి. సో చిన్న ప్యాన్లో 1 టీ స్పూన్ నెయ్యి వేసుకుని ఇప్పుడు జీడిపప్పులు వేసుకుందాం. ఒక 15 జీడిపప్పుల్ని ఇట్లా సగంగా కట్ చేసి వేస్తున్నాను. జీడిపప్పులు రంగు మారిన తర్వాత దీంట్లో కొంచెం సన్నగా తరిగిన కొబ్బరి ముక్కలు వేసుకుందాం. నెక్స్ట్ కిస్మిస్లను వేసి మొత్తం అన్నీ బాగా రోస్ట్ చేసుకోవాలి. మీరు ఎంత చక్కెర పొంగలి చేసుకుంటున్నారో ఆ క్వాంటిటీకి బట్టి మీరు జీడిపప్పులు కిస్మిస్లు అడ్జస్ట్ చేసుకోవచ్చు. పాకానికి ఇప్పుడు నేను సాస్ ప్యాన్లో పావు కప్పు అంతా చక్కెర వేస్తున్నాను. దీంతోపాటు 1 కప్పు బెల్లం అది కూడా వేసుకుందాం. సో బెల్లం అయితే ఈ 250 ml cup మెషర్మెంట్లో తీసుకున్నానండి. ఇప్పుడు దీంట్లో నేను పావు కప్పు నీళ్లు పోస్తున్నాను. సో నీళ్లు ఎక్కువ పోయాల్సిన అవసరం లేదు, బెల్లం చక్కెర కరుగుతానికి ఆ పావు కప్పు అంత నీళ్లు సరిపోతుంది. చూడండి, బెల్లం మొత్తం కరిగిపోయింది. మనం స్టవ్ ఆఫ్ చేసి దించేద్దాం. చూడండి, బియ్యం పప్పు అన్నం ఎంత బ్యూటిఫుల్గా ఉడికిందో చూడండి, బాగా పొడి పొడిగా. సో నేను చెప్పిన మెజర్మెంట్స్ టిప్స్ అన్నీ మీరు కరెక్ట్గా ఫాలో అవుతే మీకు ఇట్లా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. సో ఇట్లా లైట్గా మిక్స్ చేసిన తర్వాత కరిగిన పాకాన్ని ఇప్పుడు దీంట్లో పోసేసుకుందాం. ఇట్లా వడగట్టి పోసుకుంటే మీకు దాంట్లో ఉండే డస్ట్ కానీ ఏదైనా ఇంప్యూరిటీస్ ఉంటే అది ఫిల్టర్ అయిపోతుంది. సో పాకం వేసిన తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసేసి మొత్తం బాగా మిక్స్ చేసేయాలి. ఫ్లేమ్ లోనే ఉండాలండి. ఇప్పుడు రోస్ట్ చేసుకున్న జీడిపప్పులు, కిస్మిస్లు, కొబ్బరి ముక్కలన్నీ వేసేద్దాం. 1 టీ స్పూన్ యాలక్కాయ పొడి అది కూడా వేసుకుందాం. మరి చక్కెర పొంగల్లో నెయ్యి లేకుండా అట్లా చెప్పండి, కొంచెం ధారాళంగా 3 కానీ 4 టీ స్పూన్లు కానీ టేబుల్ స్పూన్లు కానీ వేసుకోండి. జస్ట్ మొత్తం మిక్స్ చేసేయాలి. 5 నిమిషాలు లో ఫ్లేమ్లో మనం పొంగల్ని హీట్ చేసుకోవాలి. చూడండి, 5 నిమిషాల తర్వాత అన్నం అంతా పాకాన్ని అబ్జర్వ్ చేసి బాగా చిక్కబడింది చూడండి. స్టవ్ మీద నుంచి తీసి 5 మినిట్స్ తర్వాత నైవేద్యం పెట్టి మీరు సర్వ్ చేసుకోవచ్చు. ఈ పండక్కి చక్కగా ఇట్లా చక్కెర పొంగలి చేసుకుని నైవేద్యం పెట్టిన తర్వాత ఇప్పుడు మనం హ్యాపీగా ఎంజాయ్ చేద్దాం.
బ్రహ్మాండంగా ఉంది. ఊరికనే చెప్పకూడదు, అసలు చాలా చక్కగా కుదిరింది. ఈ రెసిపీని మీరు మిస్ అవ్వకుండా తప్పకుండా ట్రై చేయాలి. చక్కెర పొంగలి అమృతం అండి. ఆ కొబ్బరి ముక్కలతో ఆ పప్పు ఫ్లేవర్ కానీ ఆ నెయ్యితో ఆ బెల్లం అంతా కలిసి చాలా బాగా వచ్చింది. తప్పకుండా ఈ రెసిపీని మీరు ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు చెప్పండి. మళ్ళీ ఇంకొక మంచి రెసిపీతో మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు.
The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop.homecookingshow.in.